ఆపు ఒకసారి బండి ఆపి.
వెళ్ళిపోతుంది మనం. జూమ్.
చూసారా, ఇది కట్లపాము. త్రాచుపాము కంటే డేంజర్ అంట. ఎలా వెళ్తుందో చూసారా ఇది?
స్లోగా మూవ్ అవుతుంది మళ్ళీ. మళ్ళీ మనమైపోతుందని చూద్దరు అనుకునేది.
ఓరి నాయనో,
ఇది ఎంత బాగుందిరా ఇది పాము. తీ, పర్లా పర్లేదు.
చూసారా ఎలా ఉందో?
మూవ్ అవుతుంది.
బాగా వెనమస్ అనమాట ఇది. చాలా వెనమస్ snake ఇది. చూడండి ఎలా ఉంది అది.
వెళ్ళి వెళ్ళి మూవ్ అవుతుంది, వెళ్ళు.
చూసారా ఎలా ఉందో? అబ్బో.
వచ్చి వచ్చి
ఇప్పుడు మీరు చూసారు కదండి, ఈ పాము పేరు వచ్చేసి కట్లపాము. నేను ఇందాక ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా. ఇది ఆసియా ఖండంలోనే ఉన్న మోస్ట్ వెనమస్ snakes లో కల్లా ఈ పాము అనేది చాలా ప్రమాదకరమైన పాము అనమాట. చాలా వెనం కలిగి ఉన్న పాము ఇది. త్రాచు పాము కంటే ఎక్కువ వెనం ఉన్న పాము అనమాట ఇది. ఇంకా ఇది కరిచిందనుకోండి, మన మెయిన్గా మన కండరాల వ్యవస్థ మీద అనేది ఎఫెక్ట్ జరుగుద్ది అనమాట. కండరాలు మొద్దు మారిపోయి పక్షవాతం వచ్చి వాంతులు మరియు కళ్ళు మసకబారిపోయి కళ్ళు బ్లైండ్నెస్ వచ్చేసి 20 నుంచి 30 నిమిషాల్లో అయితే మనిషి అయితే చనిపోతాడనమాట, సరైన ట్రీట్మెంట్ అందకపోతే. అంత ప్రమాదకరమైన పాము అండి ఇది. అలాగే ఈ పాము వచ్చేసి పగలు అంటే డే టైంలో అస్సలు కనిపించదు, ఇలాంటి నైట్ టైమ్స్లోనే కనిపిస్తుంది. నేనైతే ఈ పాముని వీడియో తీసినప్పుడు దగ్గర దగ్గర ఒక 5 ఫీట్స్ అంటే 5 అడుగులు దూరం నుంచి తీసానండి. దాన్ని జూమింగ్ చేసి మరీ తీసాను అనమాట. అది అంటే స్పీడ్గా ఉంటుందని కాదు, ఆ పాము స్లోగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే దాని ఎఫెక్ట్ అనేది, దాని వెనం ఎఫెక్ట్ అనేది అంత ప్రమాదకరం అనమాట. చెప్పాను కదా, కండరాల వ్యవస్థ మీద దెబ్బ కొడుతుంది. అది అయిపోయిన తర్వాత కళ్ళు మసకమారిపోయి వాంతులు అయిపోయి మనిషి అయితే 20 నుంచి 30 నిమిషాలు అయితే చనిపోతాడు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. ఇలాంటి పాము మీకు ఎప్పుడైనా కనిపించిందంటే కనుక దయచేసి దాని నుంచి అయితే వెంటనే దూరంగా అయితే వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.